Hello friends, welcome to my channel. ఈరోజు మీకు నేను రెండు ఐటమ్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ పెడుతున్నానండి. అవేంటి అంటే జీడిపప్పు అన్ను ధనియాలు. ఓకేనండి.
కేజీ ఇప్పుడు రేటు చాలా ఉంది, ఎనిమిది వందల యాభై దాకా పడుతుంది. వీటికి కవర్లు వచ్చేసరికి మనం రెండున్నర మూడు సైజు కవర్లు వాడతామన్నమాట. చూసారా, ఇక్కడ నాలుగు జీడిపప్పులు వేయాలి. మనకి కేజీకి వచ్చేసరికి ముప్పై ఐదు అవుతాయండి, ముప్పై ఐదు ముప్పై ఆరు అంతకన్నా ఎక్కువ బాబు. మనకు అట్టకు వచ్చేసరికి ఏడు రూపాయలు లాభం జీడిపప్పు మీద. ఇదివరకే పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు లాభం వచ్చేది. రేట్లు పెరిగేసరికి జీడిపప్పు మనకి అట్టకు వచ్చేసరికి ఏడు రూపాయల లాభం అనేది వస్తుందన్నమాట. జీడిపప్పు చాలా రేటు పెరిగింది. మేము స్టార్ట్ చేసినప్పుడు ఐదు వందల యాభై ఉండేది, ఇప్పుడు ఎనిమిది యాభైకి వచ్చిందనమాట. ఎనిమిది యాభై, అప్పుడు ఐదు వందల యాభై పెట్టి తెచ్చినప్పుడు కూడా దగ్గర దగ్గర ముప్పై ఐదు అలానే అయ్యాయి అట్టలు. ఇప్పుడు కూడా అన్నీ అట్టలు అవుతున్నాయి. కాకపోతే లాభం అనేది అట్టకి ఏడు రూపాయలే వస్తుంది. ఇలా మనము నాలుగు వేసుకోవాలి ప్యాకెట్కి. రెండున్నర మూడు సైజు కవర్లండి. ఒక ఇరవై అట్లు కావాలంటే పోస్తున్నాను. వీటన్నిటిని పోసినాక మనం సీలింగ్ చేసేసి అట్ట కొట్టేయటమేనన్నమాట. చూసారండి, ఇక్కడ చిన్న ముక్క వస్తే అది పక్కన పెట్టేయండి. అన్నీ మంచి జీడిపప్పు వేయాలన్నమాట. ఇంతకన్నా తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయిలే, కానీ వాటికి వీటికి ఒక యాభై రూపాయలు డిఫరెన్స్ అంతే. కానీ క్వాలిటీ అయితే అస్సలు బాగోదు. మనం తెచ్చే ఏదేదో ఒక యాభై రూపాయలు మంచి పెట్టినా కానీ మంచిగా తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు అట్టలు సేల్ అవ్వాలి కాబట్టి. ఓకేనా, ఇలా జీడిపప్పు మొత్తం మనం ప్యాకెట్లో వేసేసుకొని సీలింగ్ చేసేద్దాము. ఓకేనండి. చూసారు కదండి, ఇక్కడ మొత్తం ఇక్కడ మొత్తం పోసేసాను అనమాట జీడిపప్పు. నా తెలిసి దగ్గర దగ్గర ఈ యొక్క ఇరవై అట్టల దాకా అవుతాయి. వీటిని మనం ఇప్పుడు సీలింగ్ చేసేసి అట్టకు కొట్టాలి. డైలీ వచ్చేసరికి కిస్మిస్, జీడిపప్పు, యాలక్కాయ కొంచెం ఎక్కువ పోతాయి అన్నమాట. యాలక్కాయలు అయితే మేము పోసి అట్టు పెట్టేస్తాము, చెప్పాను కదండి. జీడిపప్పు కిస్మిస్ అనేది టైంని బట్టి పోసి అట్టు పెట్టుకుంటాం, లేకపోతే ఇలా డైలీ ఎన్ని అవసరమైతే అన్ని పోసుకుంటాం అనమాట. ఎక్కువ పోతాయి జీడిపప్పు కిస్మిస్. అలాగే జీరా తాలింపు డైలీ కావాలి, కాకపోతే పది అట్టలు, అంతకు మించి ఇరవై అట్టలు ముప్పై అట్టలు అంటే ఎప్పుడో ఒకసారి అవసరమైంది, అంతకు మించి అవసరం అవ్వదు. లవంగాలంటే డైలీ ఒక ఆరు అట్లు, చెక్క ఒక నాలుగు అట్ల, అలా ఒక్కొక్క రకం ఒక్కొక్కలాగా అనమాట. అలా డైలీ ఏమేమి కావాలో అవన్నీ చూసి పోసుకుంటాము. ఓకేనండి. ఇలా మొత్తం మనం సీలింగ్ చేసేసి అట్టకు కొట్టేయటమే. అట్ట కూడా ఆరు పదకొండు సైజు, మీ కింద కిస్మిస్కి ఏ అట్ట అయితే అలాగే జీడిపప్పు కూడా సేమ్ సైజు అట్ట వాడతాం అనమాట. ఓకేనండి.
చూసారండి, ఇక్కడ మొత్తం నేను కాల్ చేశాను అనమాట. వీటన్నిటిని మనం అట్ట కొట్టేద్దాం. చూసారా, ఇక్కడ లూజ్ అట్ట పోయినసారి నేను పోసిందేనమాట. పోసి ఎక్స్ట్రా ఉన్న ప్యాకెట్లని ఇలా అట్టకు కొట్టింది. ఇలా మనం అట్టకు కొట్టేసేయాలి. చూసారు కదా, నేనైతే ఫోల్డ్ అయితే ఏం చేయట్లా ప్యాకెట్ని. ఇలా మధ్యలోకి పిన్ కొట్టుకోవాలి. ఇలా అటు ఫైవ్ ప్యాకెట్స్ ఇటు ఫైవ్ ప్యాకెట్స్, పై ప్యాకెట్ వచ్చేసరికి మీరు ఫోల్డ్ చేసి కొట్టండి. అప్పుడు అట్ట అనేది నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఓకేనా? చూసారు కదండి, ఇక్కడ ధనియాలు పోస్తున్నాను. ఈ ధనియాలు వచ్చేసరికి నాలుగు అట్టలు కావాలండి, అందుకని నాలుగు అట్టల వరకు పోస్తున్నాను అనమాట. ఈ నాలుగు అట్లకి కవర్లు, ఈ ధనియాల కవర్లు వచ్చేసరికి తాలింపుకి ఏ కవర్లు అయితే పోసామో అయ్యే సైజు కవర్లు, నాలుగు నాలుగు సైజు కవర్లు. క్వాంటిటీ వచ్చేసరికి చూసారు కదండి, ఇలా పోసుకోవాలి. ఇంత క్వాంటిటీ ఇది నిండుగా ఉండేటట్టు పోసుకోవాలన్నమాట. వీటికి కూడా సైజు అట్టలు వచ్చేసరికి ఎనిమిది పదకొండు అట్లే వాడతాము. ఇవన్నీ మనకి కావాల్సిన నాలుగు అట్టలు పోసేసుకొని మనం సీలింగ్ చేసుకొని అట్ట కొట్టేసుకుందాము. ఓకేనండి. ఇలా మన క్వాంటిటీ చూసుకొని కొంచెం నిండుగా ఉండేటట్టే పోసుకోవాలన్నమాట. మీకు కొలత తెలియకపోతే మీరు చూసుకొని ఎస్టిమేషన్ వేసుకొని వేసుకోవచ్చు అనమాట. మీకు అట్టలు ఇన్ని అట్టలు అవ్వాలి. ఇప్పుడు మేము కేజీకి వచ్చేసరికి ఆరు అట్టలు అవ్వాలండి, దాన్ని బట్టి మీరు పోసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ నాలుగు అట్టలు పోసేసినాక మళ్ళీ మసాలా పోయాలి, ధనియాలు మసాలా. ఓకేనండి. ఇక్కడ నాలుగు అట్టలు పోసేసానండి నేను. వీటిని మనం సీలింగ్ చేసేస్తున్నాము. ఇలా ఫోల్డ్ చేసి సీలింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం సీలింగ్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడన్నా సీలింగ్ సరిగ్గా పడిపోతే చూసుకోవాలండి, ఎందుకంటే లోపల ఉన్న ఐటెం అనేది పోతుందన్నమాట, కవర్లో ఉన్న ఐటెం అనేది పోతుంది. అందుకని చూసి సీలింగ్ చేసుకోండి. ఓకేనా? చూసారండి, ఇక్కడ మొత్తం నేను కాల్ చేశాను. ఇవి అట్టకు కొడుతున్నాను అనమాట. ఇక్కడ పై ప్యాకెట్ ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. అట్ట సైజు ఎనిమిది పదకొండు సైజు అట్టలు వాడతామండి. పిన్ అనేది మధ్యలో కొట్టాలి. ఈ అట్ట కొట్టేసిన తర్వాత మనం దీనికి రెండు పంచింగ్లు చేసి తాడు కట్టాలండి. రెండు పంచింగ్లు, ఇటొక పంచింగ్ ఇటొక పంచింగ్ అనమాట. దీనికి రబ్బర్ బ్యాండ్ వేరు, తాడు కట్టాలి, ఎందుకంటే రబ్బర్ బ్యాండ్ వేస్తే నిలవదు కాబట్టి. ఓకేనా?
చూసారు కదండి వీడియో మొత్తం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని మొదటిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.